హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాం. ఈ వీడియో వచ్చేసి అయితే మా పాప బర్త్డే. మా పాప బర్త్డే అనేది స్టార్ బజార్కి అయితే వచ్చినాం. కూల్ డ్రింక్స్ ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకేమైనా గిఫ్ట్స్ తీసుకుందామని అయితే వచ్చినుండే. సో ఇంకా అవన్నీ అయితే తీసుకున్నాం. ఇంకా పాప అయితే ఫుల్ ఎక్సైటింగ్ అవుతుంది. మా మా తమ్ముడు అయితే ఆడిపిస్తుండే. ఇంకా మా మా డాడీ, నేను, ఇమాంష్, పాప ఇట్లా వచ్చినుండే అవన్నీ తీసుకోవడానికి. ఇంకా అవైతే తీసుకొని అయితే బిల్లింగ్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అవుతుంది అక్షయని దానిపైన కూర్చొని. ఇంకా ఇక్కడ ఇంటికైతే వచ్చేసినాము. పాప అయితే పడుకుంది. హిమాంష్కి అయితే ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చినుండే. సో వాళ్ళు అనుకున్నారు. ఇంకా మా అమ్మ అయితే బియ్యం కడిగేసి ఇంకా వంట కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేసినారు. బగారన్నం అయితే వేసినారు. ఇంకా బగారన్నం కేసర్ అయితే పెట్టింది. ఇంకా ఐటమ్స్ చికెన్ వండడానికి అయితే ఆడ ఐటమ్స్ అన్నీ పెట్టేసుకున్నారు. ఆయిల్, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ పెట్టేసుకున్నారు. ఇంక అన్నం అయిపోయినాక ఇక్కడైతే డెకరేషన్, ఇంకా డెకరేషన్ చేయడానికి స్టేజ్ ఇంకా వైట్ క్లాత్ అయితే కట్టి పెట్టినాం. ఇంకా బాబుకి అయితే ఫుల్ ఫీవర్ వచ్చిండుండే. సో చూస్తూ ఉంది మా మా చెల్లె తగ్గిందా లేదా అని. ఇంకా ఈ వీడియో అయితే మా చెల్లెనే తీసినుండే. సో మంచిగా వచ్చిందో రాలేదో కామెంట్ అయితే చేయండి. ఏదో ఇంకా ఆమె చిన్న పాప కదా, ఆమెకి తీయనికి రాదు. సో అట్లానే ఇంకా ఆమెకే ఇచ్చినుండే. నాకు ఫుల్ వర్క్ ఉండే, పాపం రెడీ చేయడానికి అన్నీ తీసుకోవడానికి వెళ్ళినుండే జ్యువెలరీస్. ఇంకా ఇక్కడైతే అన్నం రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్కి ప్రిపరేషన్కి ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయినాయి. సో ఇంకా పాప కూడా పడుకుంది. ఇక పాప కూడా పడుకుంది చూడండి. పాప లేచేలోపు అయితే నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయితే చేద్దాం బర్త్డే.
రైస్ అయిపోయింది కూడా, వాటర్ తీస్తుండ్రు. గంజి పంపిండే కానీ కొన్ని వాటర్ ఉన్నాయి అయితే తీస్తుండ్రు. నెక్స్ట్ అయితే చికెన్ ప్రిపేర్ అయితే చికెన్
మూతే మూతియా.
చికెన్ అయితే రెడీ చేస్తుండు. హే డాడీ, అక్క అయితే రెడీ అవుతుంది ఇప్పుడే. శారీ అప్పుడే చేంజ్ చేసేసుకుంది. గుంచుకపోయింది పాపం కదా, మొత్తం ఫేస్ అంతా గుంచుకపోయింది. మాక్సి తల్లికి ఇట్లా లైట్ కొట్టిందేమో. మా చిట్టి చలి మా తి మా చిట్టి తల్లి చెయ్యికి పెద్ద మెహంది బాగుంది. మై మంచి కూడా వేసుకున్నాడు. రెడీ అవుతుంది ఇప్పుడే. మన అక్షయ్ని రెడీ అయిందో చూద్దాం. రెడీ అవుతుంది.
తన మా అక్షిని రెడీ అవుతుంది, తన థింగ్స్ చూపెడతా. సో ఇది బర్త్డే డ్రెస్ వాళ్ళ అమ్మమ్మ ఇష్టంతో కొనిచ్చింది అక్షయనికి. దానికి అది కూడా వచ్చింది జాకెట్, చూడండి జాకెట్ ఇది. ఇప్పుడు వెళ్ళి తెచ్చిన బ్యాంగిల్ స్టోర్లో గాజులు. ఇది కూడా అక్షయనికి అన్నీ తీసుకున్నాం ఆ రోజే అక్షయని కోసం అని. సో మిస్ కాకుండా చూడండి. చికెన్లో కొత్తిమీర వేస్తుంది. చికెన్ అయితే ఎంత స్మెల్ వస్తుందో. మా పెద్దాడి షెఫ్ వచ్చింది, that's why. So మన అక్షయని రెడీ అయిందో లేదో చూద్దాం. మన అక్షయని అయితే డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయింది. బ్యాంగిల్స్ అన్నీ పలిగిపోయినాయి కావచ్చు. సో జస్ట్ అక్షయనికి నెక్లెస్ వేస్తున్నాము. The Chennai shopping mall jewelleries తోటి వేసుకున్నాం మేము. ఇది మా అక్షయని నెక్లెస్ చూడండి, లక్ష్మీ దేవత ఉంది ఇందులో. తనకి డ్రెస్కి సూట్ అవుతుందని అమ్మమ్మ తీసి పెట్టింది తన కోసమని. తన నెక్లెస్ ఇది.
గాజులు నేనన్నా సెట్ చేసి ఊకేసి ఊకేసి.
సో తన లాంగ్ నెక్లెస్ కూడా చూపెడతా చూడండి. ఇది కూడా the Chennai shopping mall jewelleries తోటి తీసుకున్నాం. ఇది లాంగ్ చైన్ తన కోసం, ఇది కూడా గోల్డే. సో చూడండి ఎంత బాగుందో తన లాంగ్ చైన్. ఇది తన డ్రెస్కి సూట్ అవుతుంది. తన అమ్మమ్మ తీసి పెట్టుకుంది తన కోసం. ఇవి తన దా మేమైతే the Chennai shopping mall జ్యువెలరీస్లో తీసుకున్నాము. ఇవి తన పట్టీలు, చిన్న కాలికి చిన్న పట్టీలు. ఇది తన చిన్న రింగ్, ఇది కూడా తన చిన్న రింగ్. తన రెండు చేతులకి టూ టూ రింగ్స్. ఇది ఇమాంజ్ది రింగ్ ఒకటి తన బర్త్డేకి పెట్టిండు. ఇది ఇది కూడా ఇమాంజ్దే, ఇది కూడా ఇమాంజ్దే. ఇవన్నీ అక్షయనికి ఈరోజు వేస్తున్నాం మేము. సో ఇవన్నీ అక్షయని కోసమే వేస్తున్నాము. ఇదేమో లాంగ్ చైన్, షార్ట్ చైన్, కడాలు, ఇంకా పట్టీలు, rings, small chain of that. So so ఇవన్నీ ఆమెకి వేస్తున్నాం ఈరోజు చూడండి. ఇది వాళ్ళ మమ్మీ జ్యువెలరీ. సో ఇది వేస్తుంది తన కోసం. ఇది తన రింగ్ అన్ని ఇవే. ఇది వెయ్యదు కానీ ఇది నెక్లెస్ ఒకటి వేస్తుంది చూడండి.
Akshainie papa అయితే రెడీ అయిపోయింది. క్వీన్ అక్షయని, ఓ అక్షయని,
ఏయ్ తాత, పిల్లి వచ్చింది, పిల్లి పిల్లి.
డెకరేషన్స్ కూడా చేస్తారు మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్. ఇగో ఇమాన్ష్ రెడీ అయినావా?
పుష్ప పుష్ప టూ రెడీ పుష్ప.
ఈ ఈ
ఏ పుష్ప గడ్డ మొక్కటి తక్కువ ఉంది మీ అన్నకు పుష్పకి.
నగలు వేసుకున్నావా అక్షయ్ నేను? అరే అక్షయ్ని చిట్టమ్మ చిట్టి తల్లి
నేను ఇక్కడ పిల్లి పిల్లి అవు పిల్లి కొట్టు. హాయ్ కార్తిక్ మామ.
వాళ్ళ డాడీ వచ్చేసిండు. అటు పోతురేందాలు?
అటే పోయిరా అని.
మీ డాడీ వచ్చిండు, మీ డాడీ వచ్చిండు.
నేను కెమెరా ఇప్పియాలా? ఎదుగుతారా కెమెరా?
పట్టుకో.
నీ అక్షయ్ని, ఓ అక్షయ్ని, అక్కి తల్లి,
అయ్యా
అక్కి తల్లి,
ఓహో దమ్మని దమ్మని
బొట్టు పెట్టుకున్నా
కేశు అచ్చు తయారుగా పోమన్నాడు.
తీసుకురా అన్ని బుగ్గలు తీసుకురా.
Happy birthday to you, happy birthday to you. Blue colour లేవు అన్ని గివే తెచ్చినావు.
గర్ల్కి వచ్చిండా మీ డాడీ?
ఏ
జ్యువెలరీ జ్యువెలరీ ఇచ్చింది.
జ్యువెలరీ మొత్తం బంగారం బంగారం నిండిపోయింది.
మొత్తం ఒరిజినలే. మంచి పలబడాలా?
డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక వీళ్ళిద్దరు అయితే ఇక్కడ కూర్చురు. అలా డాడీ ఇంకా చిట్టమ్మ అయితే ఇక్కడ కూర్చురు. చిట్టమ్మ మీ డాడీ అయ్యా పోతూనే ఉన్నాయి అనిల్. ఇంకా పిల్లలు అయితే వచ్చేసినారు బర్త్డే పార్టీకి. ఇంకా స్టేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాపని స్టేజ్ పైన ఎక్కిస్తుంటే ఒకటే ఏడవడము. ఇంకా ఫొటోస్ ఫోటో అన్నీ వచ్చినుండే మా అన్న వాళ్ళ ఫ్రెండ్. ఆ అన్న ఫొటోస్ తీస్తా అంటే కూడా ఏడుస్తూనే ఉంది. ఇంకా నేను అదే ఫొటోస్ తీస్తున్నా అనేసి ఏదో ఒకటి ఇస్తూ ఉన్నా. కాకపోతే ఇంకా ఆమె ఏడుస్తూనే ఉంది. ఇంకా ఏదో ఇప్పుడైతే కొంచెం గమ్మున ఉన్నది. ఇంకా బర్త్డే స్టార్ట్ కాగానే ఏడవడం స్టార్ట్ చేసింది చూడండి, ఒకటే ఏడుపు, ఇంకా అస్సలు ఊకుంటూనే లేదు. ఆ కేక్ కట్ చేస్తుంటే కూడా ఏడవడమే పెట్టింది.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఇగో అది పెట్టమ్మా. పెట్టు, ఒక్క నిమిషం.
నాకు ఐదో తీసుకో, నాకు ఐదో తీసుకో. ఇది అట్ట మెల్ల చెప్పు పైన. మెల్ల మెల్ల మెల్ల.
ఇగో గిట్ల పెట్టు.
పేరు ఎట్లా రావాలి చెప్పు పేరు. దించుకో కాక ఫోటో నా ఫోటో దించు.
పెట్టు.
ఇగో పులావ్
ఇగో అక్క
భయ్యా.
చిట్టమ్మా
హ్యాపీ బర్త్డే పెట్టాలా?
రాబా
అది వన్ వన్ వన్.
ముంగట్రా ముందు ఉండాలి.
ఓ పెడుతాం కాదు క్యాండిల్.
నీ దగ్గర క్యాండిల్ ఉండే కదా.
ఓ ప్రియాంక దగ్గర ఉంది. ప్రియాంక
అదే చాకు.
ఇగో
హ్యాపీ
చిట్టే చిట్టమ్మా
happy birthday to you. Happy birthday to Happy birthday to you. May God bless you.
వద్దు తింపు
May God bless ఏయ్ నీకు రాదు.
తింపురా అది అటు సైడ్ దింపు. భయ్యా చెప్పండి. బుగ్గలు
హ్యాపీ
ఇంటికాడనే
అయ్యో ఎంత ముద్దు పట్టుకుంటుంది. ఏ నువ్వు చాక్లెట్స్ మింగు, పళ్ళు పుచ్చిపోతాయి.
మళ్ళీ మళ్ళీ ఊపు వెళ్ళిపోకు.
ఎత్తుకో ఎత్తుకో కామన్ ఎత్తుకో.
పడగల నీకు.
ఇక పిల్లలకైతే కేక్స్ ఇచ్చినాం. మా డాడీ అయితే కట్ చేసి ఇస్తుంది.